మహిమ ఘనత ప్రభువులు కలుగును గాక. ప్రియ సోదరి సోదరుడు, మరొకసారి మనం దేవుని సన్నిధిలో ఈ విధంగా ప్రభు పాదాల చెంతకు వచ్చి ప్రభు మాట వినడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవదేవునికి మహిమ ఘనత ప్రభువులు కలుగును గాక. నేటి మన ధ్యానాంశము లూకా సువార్త ఏడో అధ్యాయం యాభై వచనం. అందుకు ఆయన, నీ విశ్వాసం నిన్ను రక్షించెను, సమాధానం గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. ప్రియ సోదరి సోదరుడా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు అంటే, మానవుడు సమాధానాన్ని కోల్పోయాడు. సమాధానము మనిషి జీవితంలో లేకుండా పోచు ఉంది. మనిషి హృదయంలో సమాధానం లేదు, భార్యాభర్తల మధ్య సమాధానము లేదు, తల్లిదండ్రుల పిల్లల మధ్య సమాధానము లేదు, కుటుంబంలో సమాధానము లేదు, ఇరుగు పొరుగుతో సమాధానము లేదు. సమాధానము లేని మన జీవితంలో సమాధానం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చేట్టు మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో జన్మించినప్పుడు దేవదూతలు ఇలాగా పాట పాడుతూ ఉన్నారు. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండిరి. ప్రియ సోదరి సోదరుడా, యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధానం ఇవ్వడానికి లోకానికి వచ్చాడు. నీ నా మనందరి జీవితంలో కూడా యేసయ్య సమాధానానికి ఇష్టపడుచున్నాడు. ఎందుకు సమాధానము లేదు అంటే, పాపము వలన సమాధానం మనిషి కోల్పోతున్నాడు. ఆ పాపము హృదయంలో సమాధానం లేకుండా చేస్తుంది, కుటుంబంలో సమాధానం లేకుండా చేస్తుంది, సమాజంలో సమాధానం లేకుండా చేస్తుంది. గమనించండి, కొంతమందికి వారికి వచ్చిన అనారోగ్యం సమాధానం లేకుండా చేస్తుంది, కొంతమందికి వారికి వచ్చిన సమస్యను బట్టి సమాధానం లేకుండా చేస్తుంది. ప్రియ సోదరి సోదరుడా, యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధానకర్త అని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథములో, హెబ్రీయులకు రాసిన పత్రికలో వ్రాయబడి ఉంది, ఆయన షాలేము రాజు అని వ్రాయబడి ఉంది. షాలేము రాజు అనగా సమాధానకర్త అని అర్థం. అవును సోదరి సోదరుడా, ఎవరైతే ప్రభు చెంతకు రాగలుగుతారో అక్కడ వ్రాయబడి ఉంది కదా, ఆయనకి ఇష్టులైన మనుషుల భూమి మీద సమాధానం. దావీదుని గురించి మాట్లాడతాడు, ఇదిగో దావీదు ఆయనకి ఇష్టుడైన మనుష్యుడు కనుక దావీదు గురించి వాక్యం రాయబడి ఉంటుంది రాజుల గ్రంథములో. ఇదిగో ఆయన జీవితకాలం అంతయు సమాధానము కలిగి ఉన్నాడు, సంతోషం కలిగి ఉన్నాడు, ఆనందం కలిగి ఉన్నాడు. గమనించండి ప్రియ సోదరి సోదరుడు, ఎందుకు ఆనందం సంతోషం కలిగి ఉన్నాడు, సమాధానం కలిగి ఉన్నాడు అంటే, వాక్యం సెలవిస్తుంది యథార్థవంతులు యేసయ్యకిష్టులు అని. దావీదు యథార్థవంతుడుగా ఉన్నాడు తన జీవితకాలం అంతా, అందుకే దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. ఆయన జీవితంలో సమాధానం వచ్చింది. నువ్వు కూడా దేవునికి ఇష్టడుగా ఉండగలిగితే, ప్రభు నీ జీవితంలో సమాధానం ఇస్తాడు. నీ జీవితంలో పాపాన్ని తుడిచివేస్తాడు. నీ కుటుంబంలో, నీ హృదయంలో, నీ జీవితంలో సమాధానం ఇస్తాడు. సమాజంలో నీ ఎక్కడికి వెళ్- ఎక్కడికి నువ్వు వెళ్ళినా కూడా నీ జీవితంలో సమాధానం గ్రహించబడుతుంది. ప్రియ సోదరి సోదరుడా, ఇప్పుడే నువ్వు ప్రభు చెంతకు వచ్చి, ప్రభువా, ఇదిగో నా దోషములు కడిగి నైనా నన్ను శుద్ధీకరించు, నేను నీకు ఇష్టడుగా ఉంటానయ్యా, దావీదు వలె నా జీవితంలో కూడా సమాధాన ప్రభు ప్రార్థన చేయి. ఆ సమాధానకర్త నీ జీవితంలో సమాధానం అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవుడికి అనుగ్రహించును గాక. ఆమేన్.